శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూలై 4వ తేదీ గురువారం రోజున కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే వీరు ఎటువంటి పరిహారాలను చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తూ ఉన్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలాలు చూసినట్లయితే గనుక మీరు ఎంతగానో ప్రయోజకరమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి రేపటి రోజున దీర్ఘకాలిక అనారోగ్యం నుండి మీకు విముక్తి లభిస్తుంది. అలాగే రేపటి రోజున మీకు ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోవాలి. అది మీ యొక్క ఆర్థిక వృద్ధికి దోహదపడుతుంది. రేపటి రోజున ఈ రాశి వారికి మీ సమీప బంధువు ఒకరు మిమ్మల్ని నమ్మించి మోసం చేసే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఇక విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి చక్కటి అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశీ ప్రయాణం అనుకూలిస్తుంది. అది చదువుల కోసం కావచ్చు లేదా ఉద్యోగం కోసం కావచ్చు. అడ్డంకులు తొలగిపోయే సమయం మీకు అనుకూలించనుంది. ఈ రాశి వారికి రేపటి రోజున డబ్బులు సమయానికే చేతికి వస్తాయి. అలాగే ఆగిపోయిన పనులు పూర్తి అవ్వడం ద్వారా మీరు ధనాన్ని కూడా పొందే అవకాశం ఉంది. దీని వలన మీరు మీ అప్పులను తీరుస్తారు, ఖర్చులు తగ్గిపోతాయి. ఇక వివాహాది యత్నాలు చేసే వారికి మీ ప్రయత్నాలు ఫలిస్తాయి, ఆటంకాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రాశివారు చెడు స్నేహాలకు, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. అదే మీ ఆరోగ్యానికి చాలా మంచిది. రేపటి రోజున ఈ రాశి ఉద్యోగులకు మంచి సమయం. మీరు కోరుకునే ప్రమోషన్లు మీకు వచ్చే అవకాశాలు సూచిస్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు మీరు చేస్తూ ఉన్న పనుల ద్వారాను కొంచెం ఒత్తిడికి కూడా మీరు గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా నిరుద్యోగులకు కూడా కొత్త అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వ్యాపారులకు మీరు చేసేటటువంటి వ్యాపారంలో మీరు అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా మీకు చాలా బాగుంటుంది. రావాల్సిన డబ్బులు మీ చేతికి అందుతాయి. ఇక కాంట్రాక్ట్ వ్యాపారులకు, వ్యవసాయదారులకు, రాజకీయ నాయకులకు, అలాగే ఇతర రంగాల వారికి అనుకూలంగా ఉంది. ఈ రాశి వారు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. అలాగే ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోవడానికి, అనుకూల శుభ ఫలితాలు పొందడానికి గణేష స్తుతి చేసుకోండి, శుభ ఫలితాలు పొందుతారు.
ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు చూద్దాం. మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. 10 మందికి మేలు చేసే పనులు చేపట్టి సమాజంలో గుర్తింపును సాధిస్తారు. కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఖర్చులు పెరుగుతాయి. స్వయం కృషితో లక్ష్యాన్ని చేరుకుంటారు. సమయోచిత నిర్ణయాలు చక్కటి భవిష్యత్తుని ఇస్తాయి. సన్నిహితుల సూచనలు అవసరం. ఇష్టదేవత స్మరణ మేలు చేస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. శుభకాలం నడుస్తోంది. ఉద్యోగంలో ఉత్తమ ఫలితం వస్తుంది. ఇబ్బందులు తొలగుతాయి. ధనలాభం ఉంది. మిత్రుల ద్వారా ఒక పని పూర్తి చేస్తారు. తగినంత విశ్రాంతి అవసరం. ఒక ఆపద నుంచి బయటపడతారు. శుభవార్త ఉత్సాహాన్ని ఇస్తుంది. విష్ణు సహస్రనామం చదివితే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విఘ్నాలను అధిగమించి త్వరగా విజయం సాధిస్తారు. ఎదురు చూస్తున్న ఫలితం వస్తుంది. మంచి మార్గంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ధనలాభం ఉన్న ఖర్చు పెరుగుతుంది. భూలాభం సూచితం. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం లభిస్తాయి. శత్రుపీడ కొంత ఇబ్బంది పెడుతుంది. సహనం రక్షిస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగుంటాయి. కృషికి తగిన ప్రతిఫలం అందుతుంది. వృత్తి, ఉద్యోగ వ్యాపారాలలో శ్రమ పెరుగుతుంది. అవరోధాలను అధిగమించి విజయం సాధించాలి. ఓర్పు, సహనం చాలా అవసరం. మిత్రుల సలహా పనిచేస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందించే అంశాలు ఉంటాయి. ఒక శుభవార్త సంతోషాన్ని ఇస్తుంది. ఇష్టదేవతా దర్శనం మంచిది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో త్వరగా లక్ష్యాన్ని సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో కోరుకున్న ఫలితం వస్తుంది. పనుల మధ్యలో ఆగకుండా జాగ్రత్త తీసుకోండి. కొందరి వలన సమస్య వస్తుంది. కలహాలకు దూరంగా ఉండాలి. ఆర్థిక సమస్యలు రాకుండా చూసుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామిని స్మరించండి. మనశ్శాంతి లభిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం నడుస్తోంది. పలు మార్గాలలో విజయం సాధించే అవకాశం ఉంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో లాభసాటిగా నడుస్తుంది. ఎదురు చూస్తూ ఉన్న పని ఒకటి ఇప్పుడు పూర్తి చేస్తారు. పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం అందుతుంది. ఆర్థిక అంశాలు శుభప్రదం. శ్రీ వెంకటేశ్వర స్వామిని స్మరించండి. మనశ్శాంతి లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగుంటాయి. బుద్ధిబలంతో విజయం సాధిస్తారు. ఇబ్బందులు తొలగుతాయి. లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగంలో స్వల్ప ఆటంకం ఉంటుంది. అధికారుల ద్వారా మేలు జరుగుతుంది. ఒత్తిడికి గురి కాకుండా సకాలంలో పనులు ముగించండి. కలహాలకు అవకాశం ఉంది. అపార్థాలకు తావివ్వకూడదు. దుర్గా ధ్యానం శుభాన్ని ఇస్తుంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. మీరు ఎంచుకున్న మార్గంలోనే ముందుకు సాగండి. అవరోధాలు ఉన్న పనులు పూర్తి చేస్తారు. ధనలాభం ఉంటుంది. పట్టుదలతో పనిచేసి పెద్దలను ప్రసన్నం చేసుకుంటారు. స్థిరమైన ఉద్యోగం లభిస్తుంది. ఖర్చులు తగ్గించుకోవాలి. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్త వింటారు. శివ ఆరాధన శ్రేష్టం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. అభీష్ట సిద్ధి విశేషంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో కలిసి వస్తుంది. వ్యాపార లాభం ఉంటుంది. వ్యతిరేకతలు తొలగుతాయి. మానసిక దృఢత్వం సాహస కార్యాలను చేయిస్తుంది. వాహనయోగం ఉంది. అదృష్టవంతులు అవుతారు. వివాదాల జోలికి పోవద్దు. శుభవార్త ఆనందాన్నిస్తుంది. ఇష్టదైవ దర్శనం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభ ఫలితం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఇబ్బందులు ఉన్నాయి. తెలివిగా అధిగమించండి. సొంత నిర్ణయం వద్దు. ఇంట్లో వారి సూచనలు పనిచేస్తాయి. పట్టువిడుపులతో వ్యవహరించాలి. ఒక విజయం ఉంటుంది. ప్రశాంత చిత్తంతో పనులు పూర్తి చేసుకోవాలి. ఇష్టదైవాన్ని స్మరిస్తే కార్యసిద్ధి ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విఘ్నాలను సమర్థంగా అధిగమించి విజయం సాధిస్తారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. అనేక మార్గాలలో లాభాలు ఉన్నాయి. ఉద్యోగంలో సమయస్ఫూర్తి అవసరం. వ్యక్తిగత అభివృద్ధి సూచితం. నిరుత్సాహానికి తావీయకుండా పనిచేసుకోవాలి. వ్యాపారంలో స్వల్ప లాభం ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి. ఆంజనేయ స్వామిని స్మరించండి. మేలు జరుగుతుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. కోరుకున్న జీవితం లభిస్తుంది. ఉద్యోగంలో స్థిరమైన ఫలితం ఉంటుంది. వ్యాపారపరంగా పైకి వస్తారు. సొంత నిర్ణయం మేలు చేస్తుంది. ధనలాభం ఉంది. బంధువుల సహకారం లభిస్తుంది. వృధా వ్యయాన్ని తగ్గించండి. ఒక ముఖ్యమైన పని పూర్తి అవుతుంది. సమస్యల నుండి బయటపడతారు. రుద్రాభిషేకం మేలు చేస్తుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.